జయ జయ రామ
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
శ్రీ హనుమ జయ హనుమ జయ జయ హనుమ
శ్రీ హనుమ జయ హనుమ జయ జయ హనుమ.
రామ లక్ష్మణ జానకి జై బోలో హనుమాన్ కి.
రామ లక్ష్మణ జానకి జయ బోలో హనుమాన్ కి.
రామ లక్ష్మణ జానకి
జై బోలో హనుమాన్ కి.
దీన్ని జయమంత్రం అంటాం. అంటే అంతా రామమయం, ఈ జగమంతా రామమయం. జగదభి రాముడు శ్రీరాముడే. రామనామాన్ని మించింది లేదు, తారకనామము రామనామము. అందువల్ల అలాంటి రాముడికి భక్తుడైనటువంటి యొక్క నమ్మకస్తుడైనటువంటి యొక్క విధి ఈ యొక్క దూత అయినటువంటి యొక్క హనుమాన్ ఎక్కడ ఉంటే అక్కడ జయం లభిస్తుంది. అది మనకు మహాభారతంలో శ్రీకృష్ణుడు రథసారథిగా ఉండి అర్జునుడు యుద్ధం చేసేటప్పుడు ఆ పైన ఉన్నది ఎవరు? హనుమంతుడు. హనుమంతుడు అందుకనే హనుమంతుడు ఎక్కడుంటే అక్కడ ఎత్ర యోగీశ్వర కృష్ణో ఎత్ర పార్థ దొరుకుతారో తత్ర విజయాలు పొందుతుంది. కంపల్సరీగా జయం అనేది ఉంటుంది. ఆ జయానికి సింబాలకు మన హనుమ. అలాంటి హనుమ యొక్క ఊరేగింపు కార్యక్రమం ఈరోజు ఖచ్చితంగా మధ్యాహ్నం మూడు గంటలకు అలంకరణ స్టార్ట్ అవుతుంది. నాలుగు గంటలకు బయలుదేరుతాం. మీరు పొద్దుగల వస్తేనే మీకు పొద్దుగల టిఫిన్ దొరుకుతుంది, ఉపహారం దొరుకుతుంది, దేవుని ప్రసాదం. కాబట్టి అందరు దయచేసి ఖచ్చితంగా నాలుగు గంటలకు ఇక్కడ ఉండాలి. నేను ఇక్కడ తోలో కలుస్తాను, సెంటర్లో కలుస్తాను, మీరు ఎక్కడికి పోతే అక్కడ వస్తాను అనకండి. దయచేసి అందరు కూడా రండి, అలంకరణ స్టార్ట్ అవుతుంది. మన జయానికి గుర్తు మనం కూడా ఏం చేయాలి, ఆంజనేయ స్వామిలాగా సిన్సియర్గా, జాగ్రత్తగా, ట్రాఫిక్ ఇబ్బంది కలగకుండా, పోలీసు వాళ్ళని ఇబ్బంది పెట్టకుండా, వాళ్ళు అనాలంటే బాధపడతారు, అనుకుంటేనేమో చెయ్యం. కాబట్టి వాళ్ళు కూడా బాధ పెట్టకుండా కాస్తంత చదువుకున్న వాళ్ళలాగా, కాస్తంత సిన్సియారిటీ ఉన్న వాళ్ళలాగా ఎవరు ముందు వెనక పడకండి. అందరి ముఖాలు కూడా ఈ వీడియోగ్రాఫర్ చేయకపోతే తర్వాత ఆయన సంగతి చూద్దాం. కానీ జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. అందరినీ కవర్ చేస్తారు. ఇప్పుడు ఈ జెండాలు జాగ్రత్తగా వేరే ఇతరులకు తగలకుండా, మీకు కూడా ఈ మాలలకు తగలకుండా, తొరగకుండా, బట్టలు చినకుండా జాగ్రత్తగా పట్టుకోవాల్సిందిగా మనం చేస్తున్నాను. ఈ సందర్భంలో మనకు అలాగే రెండో తారీఖు హనుమత్ వ్రతం ఉంది. వాటికి కూడా ఇలాగే ఈ జెండాలతోటి దేవాలయం మొత్తం అలంకరిస్తే బాగుంటుంది. ఇవన్నీ వాడినే మళ్ళీ తర్వాత సందర్భాన్ని అనుసరించి కొన్నైనా సేకరించవలసిందిగా కోరుతున్నాను. అవకాశాన్ని వినియోగించండి, స్వామి సేవలో పాల్గొనండి. మన యొక్క కర్తవ్యం భగవత్ సేవ, మన ధర్మం కూడా అదే. కాబట్టి ఆంజనేయ స్వామి చాలా సులభుడు, మంచిగా చేస్తే తప్పకుండా ఆయన మనకు అన్ని అనుగ్రహాలు, మన కుటుంబంలో ఉన్నటువంటి అన్ని సమస్యలను పోగొడతాడు. అందుకనే బుద్ధిర్బలం యశోధైర్యం నిర్భయత్వం నిర్భయత్వం అరోగత అరోగత అజాడ్యం అజాడ్యం వాక్పటుత్వం చ వాక్పటుత్వం చ హనుమత్ హనుమత్ స్మరణాత్ స్మరణాత్ భవేత్ భవేత్. జై బోలో రామ భక్త హనుమాన్ కి జై. పవన్ సుత హనుమాన్ కి జై. సీతా మాతా కు జై. భక్త బృంద కి జై. దీక్షా బృంద కి జై.
ఊర్లలో కానీ గ్రామాలలో కానీ ఎవరుంటే చెప్పను స్వామి. ఎందుకంటే శోభయాత్ర ఇది పెద్ద ఎత్తున చేయాలని పెద్ద అనుకుంటున్నాను స్వామి. ఒక ఆరు ఏడు వందల మంది ఎనిమిది మంది స్వాములతోని ఈ పెద్ద ఎత్తున రావాలి. దీనికి పెద్ద ముఖ్య అతిథి కూడా జయరాం గురు స్వామి కూడా వస్తున్నారు స్వామి. అందరికి చెప్పను స్వామి. అల్పాన గిల్పాన అటువంటి జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
శ్రీరామదూతాయ నమః. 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 శ్రీరామదూతాయ
జై శ్రీరామ్. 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 జై హనుమాన్. జై హనుమాన్. జై హనుమాన్. జై శ్రీరామ్. జై శ్రీరామ్. జై హనుమాన్. జై హనుమాన్. జై శ్రీరామ్. జై శ్రీరామ్. జై శ్రీరామ్. జై శ్రీరామ్.